రోజులు మారుతున్నా కొద్దీ సేద్యంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతోంది. దీంతో పాటే రైతులు కొత్త రకం పంటల సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. సంప్రదాయ పంటలతో పాటు ఇతర దేశాల్లో అధిక వాణిజ్య విలువలు కలిగిన ఉద్యానవన పంటలను, పండ్ల తోటలను ప్రయోగాత్మకంగా సాగు చేసేందుకు ముందుకు వస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలానికి చెందిన రైతు సోదరులు 8 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకుని విదేశీ పండ్లతో పాటు విభిన్న రకాల కూరగాయలను పండిస్తూ సత్ఫలితాలను పొందుతున్నారు. తోట వద్దే స్టాల్ను ఏర్పాటు చేసుకుని పండిన పంటలను విక్రయిస్తూ లాభాలను పొందుతున్నారు. తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్న ఈ రైతు సోదరుల సాగు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం కోటపాడు గ్రామానికి చెందిన ఈ రైతు సోదరులు ప్రస్తుతం జిల్లా రైతులందరి చూపును తమ వైపు తిప్పుకుంటున్నారు. స్థానికంగా అందుబాటులో లేని పంటలను ప్రయోగాత్మకంగా తమ పొలంలో పండిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. సొంత పొలం లేకున్నా 8 ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని బంగారు పంటలు పండిస్తూ నాణ్యమైన దిగుబడులను సాధిస్తున్నారు. లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. వెంకటరావు, రాంబాబులు ఇద్దరు సోదరులు. వీరిద్దరూ 2020 నుంచి సేద్యం మొదలుపెట్టారు. ప్రయోగాత్మకంగా జిల్లాలో మొదటిసారి ఎకరం విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్కు శ్రీకారం చుట్టారు ఈ సోదరులు. డ్రాగన్ ఫ్రూట్తో పాటు బొప్పాయి, తైవాన్ జామ, సీతాఫలం వంటి పండ్లతో పాటు విభిన్న రకాల కూరగాయలను పండిస్తున్నారు. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ నుంచి లాభదాయకమైన ఆదాయం పొందుతున్నారు వీరు. 2020 నవంబర్లో డ్రాగన్ పండ్ల మొక్కలను నాటగా 2021 మేలో దిగుబడి ప్రారంభమైంది. మొదటి ఏడాది పెద్దగా కాయ దిగుబడి లేకపోయినా ప్రస్తుతం మంచి దిగుబడి అందిస్తోందని రైతులు తెలిపారు. ఎకరం విస్తీర్ణంలో అమెరికన్ బ్యూటీ డ్రాగన్ రకం పండ్ల సాగుకు ఎంత లేదన్నా 6 లక్షల రూపాయల వరకు ఖర్చయిందని రైతు తెలిపారు. ఒక్కో కాయ సుమారు 200 నుంచి 450 గ్రాముల వరకు బరువు ఉంటుందన్నారు.
మేము ఇక్కడ పాలిక్రాపింగ్ కింద ఒక 8.5 ఏకర్స్ అండి. ఇది 8.5 ఏకర్స్లో చేస్తున్నాం మేము. డ్రాగాను, బొప్పాయి, జామ, సీతాఫలం అండి.
బనానా ఒకటి ఫ్రూట్ వెరైటీస్. వెజిటబుల్స్ వచ్చేసి బెండ, వంగ, ఆగాకర, బోడగాకర అంటారు దాన్ని. తర్వాత వెజిటబుల్ బనానా, దొండ చేస్తున్నాం. మెయిన్గా వచ్చేసేసి ఇది డ్రాగన్ ఈస్ట్ గోదావరిలో ఫస్ట్ గుంట మనమే ఇంట్రడ్యూస్ చేసామండి దీన్ని. బాగుందండి. మనం వేసి 18 మంత్స్ అయింది. 18 మంత్స్కి లాస్ట్ ఏమో ఒక హాఫ్ టన్ వచ్చింది మనకి. ఇప్పుడు 2.5 టన్స్ వరకు వచ్చిందండి. ఇప్పుడు ఇంకా 2.5 టన్స్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మాకు ఇక్కడే కౌంటర్ ఉందండి. మాది ఇక్కడ ADB road facing. ADB road ఫేసింగ్లోనే counter మీద మాకు 200 నుంచి 250 వరకు ఇక్కడే ఫ్రూట్ సేల్ అయిపోతుంది. ఇనిషియల్ పెట్టుబడి కొంచెం ఎక్కువ అవుతుంది, 6 నుంచి 6.5 లక్షలు అవుతుంది ఎకరాకు వచ్చేసేసి. తర్వాత పెద్దగా పెట్టుబడి ఏమి ఉండదు దీనికి. పెస్టిసైడ్ ఇబ్బంది ఏమి ఉండదండి, అసలు పురుగు అది ఏం ఆశించదు దీనికి, ఓన్లీ ఫెర్టిలైజరే. డ్రాగన్ అయితే మాత్రం బాగుందండి, లాభదాయకమైన ఆదాయం అండి. సంవత్సరానికి వచ్చేసేసి ఒక 8 లక్షలు, 7 లక్షల నుంచి 8 లక్షల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మే నెలలో ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి నవంబర్ వరకు మనకి ఈల్డింగ్ వస్తుంది. మనకి నవంబర్లో మనకి మే నెలలో మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత 40 నుంచి 45 డేస్లో మనకి ఫ్రూట్ హార్వెస్ట్ చేయొచ్చు మనకి. ఇప్పుడు ఇలాగ స్టెమ్ తీసుకుంటే ఈ స్టెమ్ నుంచి ప్రతి ముళ్ళు దగ్గర నుంచి ఒక ఫ్లవర్ వస్తుందండి. ఇప్పుడు ఇది మనం తీసుకుంటే ఈ కొమ్మకొచ్చి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇదొకటి ఇలాగ ఉన్నాయండి మనకి. ఒక క్రాప్లో ఇలాగ వస్తే మళ్ళీ 45 డేస్ పోయిన తర్వాత మళ్ళీ వేరే ముళ్ళు కాడి నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతుందండి. మనకి ఇలా స్టార్ట్ అయిన కాడి నుంచి ఇలా మనకి ఫ్రూట్ మన చేతికి వచ్చేసరికి 40 నుంచి 45 డేస్ వస్తుంది మనకి. ఈ 45 డేస్లో మనకి దీన్ని డ్రాగాన్ని పర్టికులర్గా చీడపీడలు అన్నది ఏమీ లేదండి మనకి. దీనికి ఒక చీమ ఒకటి మాత్రం డ్యామేజ్ చేస్తుందండి. చీమ ఇక్కడ నుంచి తినేసేసి చీమ తింటుందండి మనకి. ఆ చీమకు ఒకదానికే మనం పెస్టిసైడ్ వాడాలి. దీన్ని వేరే ఆశించే పురుగులు గట్టా ఏమి ఉండవండి దీన్ని.
స్థానిక మార్కెట్లో డిమాండ్ ఉన్న విదేశీ పండ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ రైతు సోదరులు. డ్రాగన్ ఫ్రూట్తో పాటు తైవాన్ జామను పండిస్తున్నారు. జామ తోట ద్వారా ప్రతి ఏడాది 15 నుంచి 18 టన్నుల దిగుబడి వస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రారంభంలో జామ తోటలో ఫ్రూట్ ఫ్లై సమస్య అధికంగా ఉండేదని, కాస్త ఇబ్బంది పడ్డామని చెప్తున్నారు వీరు. కాయ నాణ్యత కాపాడేందుకు కవర్లను వినియోగించామన్నారు. దీంతో కాయ రంగు, నాణ్యత బాగుండడంతో పాటు ఎలాంటి పురుగు సమస్యలు దరి చేరడం లేదని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
తైవాన్ పింక్ వ్యవసాయం చేస్తున్నాం సార్. ఇది మనకి ఇది ఇయర్లీ వచ్చి ఈల్డింగ్ 15 to 18 tons వస్తుంది సార్. మన రైతు దగ్గర రేటు కిలో 30 రూపీస్కి సేల్ చేస్తున్నామండి ఇది. కానీ జామలో కొత్తగా వచ్చిన ఇబ్బందులు ఏంటంటే సార్, ఇందులో ఫ్రూట్ ఫ్లై వచ్చి లోపల కాయ ఇన్సైడ్లో పురుగులు వస్తున్నాయండి. దానివల్ల జామ రైతులు చాలా లాస్ అయ్యారండి ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లోని. మనం ఇప్పుడు దానికోసం ఏంటంటే కొత్తగా ఫ్రూట్ టెక్ కవర్లు అని చెప్పేసి యూజ్ చేస్తున్నాం సార్. ఈచ్ కవర్ మనకు 1 రూపీ 25 పైసా పడిందండి. ఇది మల్టీ యూజ్కి యూజ్ అవుతుందండి. ఇది దీనివల్ల కాయ కలర్ బాగుంటుంది, కస్టమర్కి అట్రాక్టివ్గా ఉంటుందండి లోపల ఫ్రూట్ మనకి. దానివల్ల ఫ్రూట్ ఫ్లై రావట్లేదు, కాయ మనకి ఒక కాయ కూడా పాడవట్లేదు, అన్నీ బాగున్నాయండి. మనం ఇంతకుముందు లింగాకర్షణ ట్రాప్స్ అవి వాడేవండి, అయినా కూడా మనకి ఫ్లై కంట్రోల్ అవ్వలేదు. ఈ వాడిన తర్వాత మనకి చాలా బాగుంది సార్. కానీ జామ రైతు ఎవరైనా కంపల్సరీ ఇది యూజ్ చేస్తేనే మనకి కాయ హార్వెస్టింగ్ చేయగలుగుతామండి. లేకపోతే ప్రతి కాయలో కూడా మనకు ఫ్లై ఉంటుంది సార్.
తోటలో పండిన పంటను మార్కెట్కు చేర్చాల్సిన అవసరం లేకుండా పొలం వద్దే స్టాల్ను ఏర్పాటు చేసుకుని పండిన పండ్లను, కూరగాయలను విక్రయిస్తున్నారు. కేవలం డ్రాగన్ ఫ్రూట్ పండ్ల అమ్మకాలతోనే ఏడాదికి 8 లక్షల వరకు ఆదాయం వస్తుందని తెలిపారు.
గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటే బాగుంటుంది. చాలామంది రైతులు మేము చేస్తాము అని చెప్పేసి చాలామంది ఇంట్రెస్టింగ్గా వస్తున్నారు. కాకపోతే దీనికి స్టార్టింగ్ పెట్టుబడి 6.5 లాక్ అయిపోతుంది, 6 నుంచి 6.5 లక్షలు అయిపోతుంది. దాని గురించి జడిసి పాపం కొంచెంమంది ఉత్సాహంగా వచ్చిన కుర్రోళ్ళు కూడా, ఫార్మర్స్, యంగ్ ఫార్మర్స్ కూడా భయపడి ఆగుతున్నారు. గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సపోర్టు లేదు అసలు. ఆ పెట్టుబడి ఒకటి తప్పించేసేసి ఉన్నదంతా కూడా బాగుంది. ఫ్రూట్స్ కూడా మనకి ఇక్కడ మన దివాన్ చెరువు వెళ్తున్నాయండి. తర్వాత ఏమో కాకినాడ పెద్ద మార్కెట్లో కూడా పర్చేజ్ చేస్తున్నారు. హోల్సేల్ వచ్చేసి మనకి 150 నుంచి 180 రూపాయలు, 200 వరకు ఇస్తున్నారండి సైజుని బట్టి. సైజు కూడా 250 నుంచి 400 వరకు వస్తుంది. అంటే మాది ఇది అమెరికన్ బ్యూటీ అని చెప్పేసి ఈ సైజు కొంచెం చిన్న కాయ వస్తుందండి. ఇది నెంబర్ ఆఫ్ కాయలు ఎక్కువ వస్తాయి చెట్టు నుంచి, నెంబర్ ఆఫ్ కాయలు ఎక్కువ వచ్చి సైజు కొంచెం చిన్నది వస్తుందండి. 250 గ్రాముల నుంచి 400 గ్రాముల వరకు వస్తుంది. ఇది గుంటూరు జిల్లాలో పిడుగురాళ్ళు అని చెప్పేసి అక్కడి నుంచి తీసుకొచ్చామండి. అప్పుడు వచ్చేసేసి ఈచ్ ప్లాంట్ 70 రూపీస్ అండి. ఒక పోల్కి వచ్చేసేసి నాలుగు మొక్కలు పెట్టాలి సార్. ఇది మనకి 6 మంత్స్లో మనకి 4 హైట్కి వచ్చేస్తుంది. 4 హైట్కి వచ్చే వరకు సింగిల్ సింగిల్ స్టెమ్నే వెళ్ళాలి. సింగిల్ స్టెమ్ వెళ్ళిన తర్వాత 4 హైట్ కాడి నుంచి ఇలాగ మనకి స్టెమ్స్ వచ్చేస్తాయండి. మనకి నెంబర్ ఆఫ్ స్టెమ్స్ వస్తాయి మనకి ఇక్కడ. ఒక చెట్టు నుంచి వచ్చేసేసి 2 years, after 2 years మనకి 400 నుంచి 500 ఫ్రూట్ వరకు మనం తీయగలమండి మనం.
చాలా మంది రైతులు డ్రాగన్ సాగుకు ముందుకు వస్తున్న ప్రారంభ పెట్టుబడి ఖర్చు చూసి ఆసక్తి చూపించడం లేదని, ఉద్యాన శాఖ అధికారులు ప్రోత్సాహం అందిస్తే మరింత మంది రైతులు విభిన్న పంటల సాగుకు శ్రీకారం చుడతారని ఈ రైతు సోదరులు కోరుతున్నారు.